వీక్షకులకు స్వాగతం, నమస్కారం. చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీతో మమేకమై పార్టీలో కుటుంబ సభ్యుడిలాగా ఆయన రాజకీయ నేపథ్యం సాగిన తీరు, ఇవాళ స్పీకర్ స్థానంలో కూర్చున్నారు ఆయన. వాళ్ళ అబ్బాయి Chintakayala Vijay పార్టీ మీద ప్రేమతో లండన్లో ఎంబీఏ చేసి తిరిగి వచ్చి రాజకీయాల్లో చేరి పార్టీలో ఉంటూ పార్టీ కార్యక్రమాలు చూస్తూ మమేకమవుతున్న వ్యక్తి. ఇటీవల బంగారయ్య అనే కార్యకర్తని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేటాడి వేటాడి చంపితే ఆ సందర్భంగా ఆ కుటుంబాన్ని పరామర్శించి భావోద్వేగంలో ఆయన మాట్లాడిన మాటలని కులాల కంటగట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రచ్చ, అలాగే చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి రాజకీయ జీవితం, Chintakayala Vijay పాత్ర పార్టీలో ఏ రకంగా ఉంది, ఆయన ఎలా స్పందిస్తున్నారు, ఎందుకు ఆ రోజు ఆయన అంత భావోద్వేగానికి గురవాల్సి వచ్చింది, విశ్లేషించే ప్రయత్నం చేద్దాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు. వారిని అడిగి మనం విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, Chintakayala Vijay తెలుగుదేశం పార్టీలో వారి పాత్రని మరువలేనిది. వారు ఏ తీరున పార్టీ నడిపిస్తున్నారో, పార్టీ ఎలా మమేకం అవుతూ కార్యకర్తను ఎలా కాపాడుకున్నారో మనం చూస్తున్నాం. అయ్యన్న పాత్రుడు గారి గురించి, అలాగే Chintakayala Vijay గారు మొన్న ఒక కార్యకర్త చనిపోతే భావోద్వేగానికి గురయ్యి మాట్లాడిన కొన్ని మాటలని వక్రీకరిస్తూ కులాలకి కార్యకర్తల మీద విషం చేసేలా, రెండు పార్టీలను దూరం చేసేలా, జనసేన పార్టీకి టీడీపీకి వైరుధ్యం పెంచేలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రవర్తిస్తున్న తీరు, స్పందిస్తున్న తీరు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఇక్కడ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి విశ్వసనీయతని, నిబద్ధతని, వాళ్ళ కుటుంబం యొక్క నిబద్ధతని, పార్టీ పట్ల వారి సామర్థ్యాన్ని ఎవరూ ప్రశ్నించలేరు, ప్రశ్నించజాలరు. ఎందుకంటే పార్టీ ఆవిర్భావంలో ఆ సమయంలో ఎన్టీ రామారావు గారు ఆయన పార్టీ టికెట్ అడిగితే అప్పుడు ఇంకా వయసు కొంచెం తక్కువ ఉంది.
చిన్న వయసు, ఇరవై సంవత్సరాలు అనుకుంటా ఆయనకి.
నాటికి ఆ వయసు అర్హత సాధించిన తర్వాత ఆయన టికెట్ ఇచ్చారు. ఆయనకి మంత్రిగా కూడా అవకాశం కల్పించారు ఎన్టీ రామారావు గారు. ఆనాడు నుంచి ఈనాటి వరకు కూడా పార్టీయే సుప్రీం ఆయనకి, తెలుగుదేశం పార్టీ సుప్రీం. పార్టీ విషయంలో ఆయన ఎవరిని లెక్క చేయడు. సహచర నాయకుల, పార్టీలో ఉన్న నాయకుల, పార్టీకి హాని కలిగించే విధంగా కానీ, పార్టీకి నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు కానీ ఏమాత్రం మొగమాటం లేకుండా, శశభిషలు లేకుండా ఆయన స్పందిస్తాడు. అవతల వాడు ఎంతటి వాడైనా కానీ అంతకు మించి ఈయన వాళ్ళకి సమాధానం చెప్తాడు. ఎక్కడ భయం కానీ, ప్రమాణం చేస్తారు కదా, భయం కానీ, రాగద్వేషాలు కానీ, పక్షపాతం కానీ లేకుండా మేము మా విధులు నిర్వర్తిస్తామని చెప్తారు కదా.
అవును,
నూటికి నూరు శాతం ఆయన పార్టీ పట్ల ఆయన బద్ధుడై ఉంటాడు. ఎందుకంటే ఎలాగని చెప్పి ఆయన ఏదన్నా చాలా హైట్స్లో ఉంటాడు, చాలా ప్రౌడ్ ఫీల్ అవుతాడు, అహంకారంతో ఉంటాడు, ఏం కాదండి. చాలా సాధారణ వ్యక్తిలాగా మనకి రోజూ కలిసే వ్యాహాళికి వెళ్ళినప్పుడు పార్కులోనో, లేకపోతే వాకింగ్లోనో, లేకపోతే ఎక్కడన్నా రెస్టారెంట్లోనో, లేకపోతే మన మన పక్కింట్లోనే ఉండే పెద్ద మనిషిలాగా ఆయన మాట తీరు కానీ వ్యవహరించే తీరు కానీ కనిపిస్తుంది.
కార్యకర్తలాగానే ఉంటాడు.
అందుకే ఆయన అంటే చాలామందికి ఇష్టం. ఆయన ఆయన యాస, ఆయన భాష కొంతమందికి అది గుచ్చుకున్న వాళ్ళకి అమ్మాయి అంటారేమో కానీ మామూలుగా ఆయన యాస భాష కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది మనం వింటుంటే.
అవును,
అర్థమైందండి? ఇక్కడ కొన్ని విషయాలు ఆయన గురించి మనం పంచుకోవాలి. రామారావు గారు కొన్ని నిర్ణయాలు ముఖ్యమంత్రిగా తీసుకున్నప్పుడు ఈయనకి నచ్చలేదనుకోండి, తర్వాత ఆ ఇంట్లో పిశాచి చేరినప్పుడు గట్టనే మొహమాట లేకుండా చెప్పాడు ఆయన. అర్థమైందండి? ఎక్కడా కూడా వాళ్ళు తల ఉంచి వాళ్ళు చెప్పినట్టు చేద్దాం అన్నట్టుగా ఓవర్ యాక్షన్ చేయలేదు. అనేక ఒడిదుడుకుల్ని, ఒత్తిళ్ళని, రాజకీయాలు అంటే సాధారణంగా ఉండే ఒకే పార్టీలో ఉంటూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళకి రకరకాల అభిప్రాయ భేదాలు ఉంటాయి, నచ్చుతారు, నచ్చకపోతారు, సహజంగానే ఎదిగే వాళ్ళని వెనక్కి లాగుతూ ఉంటారు. ఇవన్నీ పక్కన పెడితే పార్టీ సుప్రీం. ఆయన ఒకసారి ఎంపీగా పోటీ చేయమంటే కూడా మంత్రి పదవికి రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేసిన సందర్భాలు ఉన్నాయి.
అవును,
ఒక తమ్ముడిని దురదృష్టవశాత్తు నక్సలైట్ల దాడిలో కోల్పోయాడు. ఇంకొక తమ్ముడిని ఇంకో తమ్ముడితోటి సోదరుడితోటి లగ్గెట్టేశారు వైసీపీ వాళ్ళు. అయినా సరే ఎక్కడా కూడా లొంగలేదు, అనేక ఒత్తిళ్ళు వచ్చినాయి. పరాకాష్ట ఏంటంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అయ్యన్న పాత్రుడు గారు భయంకరమైన టార్ టార్చర్ చేశారు, టార్గెట్ చేశారు. మున్సిపాలిటీ ఎన్నికలప్పుడు కానీ అసలు ప్రతి ఒక్క అడుగు నేల గురించి గోడలు దూకి అరెస్టుల వరకు వెళ్ళారు. ఆయన ఏం ఊరుకోలేదు, వాళ్ళు బుర్రబాడు అయిపోయేలా మాట్లాడాడు. ఏంటండి ఈ వాళ్ళకి పిసుక్కుని చేస్తూ ఉంటారు. మీకు ఏదో సినిమాలో మనం ఏం చేయాలంటే పిసుక్కుంటామే అంటాడు కదా, అలా పిసుక్కున్నారు తప్ప ఆయన ఏం పీకలేకపోయారు.
తగ్గలే ఎక్కడ.
ఇది ఆయనలో ఉన్న ఒక ఆత్మీయత. ఆయన ఆయన బా సంభాషణలో చాలా ఇన్నోసెంట్, కానీ బాటమ్ ఆఫ్ the heart, హృదయాంతరాల నుంచి వచ్చే మాటలు అవన్నీ. అందుకే వినేవాళ్ళకి ఆయన చెప్పిన ఆయనలో నిజాయితీ కనపడుద్ది, వినాలనిపిస్తుంది. కృత్రిమంగా మాట్లాడి లేకపోతే కృత్రిమంగా ఎదటోళ్ళ మెప్పు కోసం పొగడ్తల కింద ఉండవండి. ఆయన ఏం చెప్పినా, ఎన్టీ రామారావు గారి గురించి చెప్పినా, చంద్రబాబు గారి గురించి చెప్పినా, లేకపోతే ఎవరి గురించి చెప్పినా ఆయన ప్రశంసించాడంటే ఆ ప్రశంసలకు వాళ్ళు అర్హులైతేనే ప్రశంసిస్తాడు ఆయన. మీకు నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆయన ఎంత చిన్నపిల్లవాడు మనస్తత్వం. నేను ఒక రెండేళ్ల క్రితం, మూడేళ్ల క్రితం అయ్యన్న పాత్రుడు గారి సందర్భం వచ్చి ఆయన మీద దాడులు ఇలాంటి కార్యక్రమం ఏదో జరిగినప్పుడు ఆయన గురించి నేను కొద్దిగా మాట్లాడిన పది నిమిషాలు మాట్లాడితే ఆ వీడియో ఆయన చూశారు. చూసిన తర్వాత విజయ్ గారితో నాకు టచ్ ఉంది, ఆయన కూడా చాలా స్నేహంగా ఉంటారు. ఆ సందర్భం నా నెంబర్ ఆయన దగ్గర ఉంది. ఎవరైనా మన గురించి మన ఇంట్లోకి మన ఇంట్లో మనిషిలాగా అన్నీ తెలిసినట్టు మాట్లాడుతున్నాడు అంటే ఉన్నానా అని చెప్పి నాకు ఫోన్ చేసి ఆ ఫోన్ ఆయనకి ఇచ్చాడు. ఆయన అడిగాడు నన్ను అంత అమాయకంగా, లేకపోతే ఆయన అంత ఆయన గురించి తెలియని వాళ్ళు ఎవరుంటారండి? ఆయన మంత్రి, ఏ పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఆయన గెలిచాడు, మంత్రి అయ్యాడు, ఆయన సముచిత స్థానం లభించింది, ఎంపీ చేశారు. రామారావు గారి దగ్గర నుంచి ఇవాళ వరకు ఆ పార్టీని భుజాల మీద మోస్తున్నాడు కాయలు కాసిలాగా. ఆ పార్టీ పట్ల ఆయన చిత్తశుద్ధిని ఎవడూ శంకించలేని విధంగా ఆయన వ్యవహరిస్తున్నాడు. ఆయన పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ తరం నుంచి ఇవాళ వరకు ఆయనకు అభిమానులు ఉన్నారంటే అది సాధారణమైన వ్యక్తి కాదు కదా.
అవును,
ఆయన ఎంత ఇన్నోసెంట్గా అమాయకంగా మా గురించి మీకు ఎలా మీరు ఎవరండి అని అడిగాడు ఆయన.
మీకు ఎలా తెలుసు మా గురించి ఎన్ని అంటే, ఇదేంటంటే మీ మీరు తెలియని వాళ్ళు ఎవరు ఉంటారని మాట్లాడతాను. ఎంత సంతోషించాడంటే చిన్న పిల్లోడు మనస్తత్వం అన్నమాట. మొన్న మాకు మాకు మా రాజేష్ గారు, అప్సాన్ గారు మేమంతా అక్కడ రాజమండ్రి నుంచి వస్తా ఆ దారిలో ఎక్కడో ఒక చోట భోజనానికి ఆగాం. అక్కడ ఈయన వచ్చారు స్పీకర్ గారు. స్పీకర్గా ఉండగా అసలు చాలామంది ఫుల్ ఎక్స్ట్రా చేస్తారు, మేము చాలా అతీతులు, అందరికన్నా గొప్పవారము అనుకుంటారు చాలామంది. ఏ ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా సహజంగానే కొంచెం ప్రౌడ్ ఫీల్ అవుతూ ఉంటారు. ఈయన ఏ భేషజాలు లేకుండా నమస్కారం స్పీకర్ గారు, అయ్యన్న పాత్రుడు గారు అంటే దాదాపు ఒక ఇరవై నిమిషాలు మాత్రమే, అప్పటికే ఆకలిస్తూ ఉండి ఉంటుంది. ఇప్పుడు ఆయనకి పొద్దున్నే టిఫిన్ పడాలా వాళ్ళ ఆరోగ్యం దృష్ట్యా, అయినా సరే ఒక పావుగంట ఇరవై నిమిషాలు మాకు టైం ఇచ్చి మాతో మాట్లాడి నిలబడే అంత హోటల్ ఎంట్రన్స్లోనే చాలా ఆప్యాయంగా మాట్లాడాడు ఆయన. తప్పకుండా మళ్ళీ కలుద్దామని సరదా కూర్చుందాం అన్నాడు ఆయన. నేను నేను కూడా రఘురామకృష్ణరాజు గారిని ఒకసారి అడిగాను నేను, ఏమంటే అయ్యన్న పాత్రుడు గారితో కాసేపు కూర్చోవాలండి, ఆయన దగ్గర కొంచెం ఎనర్జీ వస్తుంది మాట్లాడుతుంటే ఆయనతోటి, ఎందుకంటే ఒక రకమైన మానసిక ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది, ఫీల్ గుడ్ అనిపిస్తుంది ఆయనతో మాట్లాడాలని. అంటే తప్పకుండా మన ఛాంబర్లోనే కూర్చుందామండి, వెళ్దాం ఆయన దగ్గర రండి, అసెంబ్లీ జరుగుతున్నప్పుడు రండి, నేను తీసుకెళ్తాను ఆయన దగ్గరికి అన్నాడు. విజయ్ గారు కూడా చాలా అభిమానంగా ఉంటాడు. అంటే కార్యకర్త పార్టీని అభిమానించే వాళ్ళు, సానుభూతి పరుల పట్ల వాళ్ళ విధానం పార్టీకి మరింత దగ్గర చేస్తుంది కార్యకర్తని. ఇది చాలామంది నాయకులు కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ, పార్టీ కార్యకర్తల పట్ల కొంచెం విసుగ్గా ఉండేవాళ్ళు కానీ నేర్చుకోవాల్సింది. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ ఎందుకు సక్సెస్ అయ్యారంటే వాళ్ళు పార్టీ కార్యకర్తల పట్ల వాళ్ళకు ఉన్న కమిట్మెంట్. లోకేష్ గారికి ఇంత పేరు ఎంత వచ్చింది చిన్న వయసులోనే, ఆ ఓపిక ఉండాలి పార్టీ కార్యకర్తల పట్ల.
ఆ ఓపిక నేర్
వాళ్ళు మన పార్టీ కోసం పనిచేస్తున్నారు. వాళ్ళు అనేక యుద్ధములు ఆరితేరిన వాడు కూడా ఆ సైనికులు లేకపోతే వాళ్ళు వాళ్ళు ఎలా యుద్ధం గెల గెలవగలుగుతారు? కాబట్టి ఇలాగా వాళ్ళకి అందుకునే అంత ఇది. నాకు లోకేష్ గారి పాదయాత్ర అప్పుడు కూడా నేను వేరే చో కొంచెం ఒక లైన్ అవతల నుంచి చూస్తుంటే, విజయ్ మీరు అక్కడ నిలబడ్డారు రండి దగ్గరికి అని చెప్పి ఆ బస్సు దగ్గర తీసుకెళ్ళి మాట్లాడించాడు. ఇవన్నీ జరిగినాయి. ఇప్పటికీ ఆయన ఫోన్లో టచ్లో ఉంటాడు, ఏదైనా మంచి చెట్టు. కానీ ఇటీవల ఆయన వీడియో ఒకటి చూశాను నేను. ఖచ్చితంగా ఆవేదన ఉంటుందండి, ఎందుకంటే వాళ్ళు నరమేధం వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేశారు, ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా చేస్తున్నారు.
అవును,
వద్దురా బాబు ఈ గొడవలు ఎంతురా బాబు అన్నట్టు ఒకరిని చంపేస్తే తరిమి తరిమి వేటాడి వెంటాడి చంపేస్తే మరి ముద్దెట్టుకుంటారా మాట్లాడకుండా? ఖచ్చితంగా చెప్పాడు ఆయన. వాడు ఏదో ఇవాళ అధికారం కోసం లేకపోతే వాళ్ళు వచ్చి మన అధికారంలో ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళతో మాట్లాడొద్దు అన్నాడు ఆయన. వాళ్ళ పెళ్ళిళ్ళకి గట్రా వెళ్ళకండి అని చెప్పేసాడు. ఇప్పుడు సాధారణ కార్యకర్త అభిప్రాయాన్ని అతను చెప్పాడు. ఇప్పుడు రాజకీయాల్లో శాశ్వతంగా శత్రువులుగా ఉండాల్సిన అవసరం లేదు. రాజకీయాల్ని ప్రత్యర్థుల్ని రాజకీయ ప్రత్యర్థులుగానే భావించాలి తప్ప వాళ్ళని శత్రువులుగా చూడకూడదు అనేటువంటిది ధర్మమే. కానీ వాళ్ళు అరాచకవాదులు, అమానుషంగా వ్యవహరించే వాళ్ళు, కిరాతకంగా వ్యవహరించే వాళ్ళు మనం చట్టాపట్టాలు వేసుకోవడం కానీ వాళ్ళు వంక చూడటం కూడా తప్పే అనేటువంటిది నేను చెప్తాను.
నరమేధం చేస్తారు,
అసలు వాళ్ళు ఎదురుపడితే కళ్ళు మూసుకోమని చెప్తాను నేను, మనకు దెబ్బ తగిలినా సరే.
ఆయన దాంట్లో మాట్లాడిన దాంట్లో ఏమీ తప్పులేదు, నేను పూర్తిగా సమర్థిస్తున్నాను. అక్కడ కార్యకర్తల నుంచి వచ్చిన స్పందనే మీకు ఒక గీటురాయి. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం సానుభూతి పరులు, కార్యకర్తలు ఒక రకంగా ద్వితీయ తృతీయ శ్రేణి నాయకుల అభిప్రాయానికి అర్థం పట్టింది ఆ మాటలు. ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళకి కొంతమందికి తప్పకని పరిస్థితులు ఉంటాయి, అందరితోటి కలవాల్సిన, మాట్లాడిని శాశ్వత శత్రువులుగా చూడకూడదు అనేటువంటి అభిప్రాయం ఉంటుంది. కానీ సాధారణ సగటు పౌరుడు కార్యకర్తకి ఏమనిపిస్తుంది అంటే, ఇదేట్రా బాబు నిన్నటి తగిలి దెబ్బ కలిసి ఉన్నాడు. ఇప్పుడు నిన్న గవర్నర్ గారు తేనేటి విందులో బొత్స సత్యనారాయణ గారు లోకేష్ గారిని కనిపించాడు. అది మర్యాద, కౌన్సిల్లో సహచరులు. అంతేగాని పగలు పార్టీలో ఉండి రాత్రులు కలుసుకుని మాట్లాడుకునే కార్యక్రమాలు ఆపమంటాడు.
అసలు ప్రతిపక్ష నాయకుడు, సీనియర్ నాయకుడు.
అవి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయండి, అది కూడా మర్యాదపూర్వకంగా, అంతేగాని ఉద్దేశపూర్వకంగా వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి, రాజకీయంగా ఎదగటానికి, లేదంటే వాళ్ళ అధికారంలో వచ్చినట్టు మనం తప్పించుకుందామని ఇలాంటి కొన్ని వేషాలు వేస్తారు కొంతమంది పచ్చి స్వార్థంతో. రాజకీయ పార్టీని తమ ఎదుగుదలకు నిచ్చెనగా వాడుకుంటారు కొంతమంది. దాన్ని సక్రమంగా వాడుకోవచ్చు, నువ్వు కష్టపడవు, ఎదుగు, ఎవడైనా ఎదగొచ్చు. కార్యకర్త నుంచి మంత్రి వరకు ఎదిగిన వాళ్ళు లేరా? ఎంపీ వరకు అయిన వాళ్ళు లేరా? రామారావు గారు తీసుకొచ్చిన వాళ్ళు అందరూ అలా వాళ్ళే కదా. తర్వాత రా చంద్రబాబు నాయుడు గారు అనేక మందికి అవకాశం ఇచ్చారు, మొన్న కూడా అనేక మందికి అవకాశాలు ఇచ్చారు. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా, కార్యకర్తలు ఇప్పుడు యథా రాజా తదా ప్రజ ఒకనొకప్పుడు, ఇప్పుడు యథా ప్రజ తదా రాజా, దానికి అనుగుణంగా ఉండాలి, అదే చెప్పాడు ఆయన. కాబట్టి ఆయన మా ఆయన వ్యాఖ్యల్లో తప్పటాల్సింది లేదు. కులాలకు ఆపాదించడం అనేటువంటి వాళ్ళకి అభ్యాసం, ప్రతి దాన్ని కులానికి ఆపాదిస్తారు వాళ్ళు.
సరే, ఇక్కడ ఒకటి గమనిస్తే ఆయనకి ఏదో అత్యున్నత పదవి రాబోతోందని, ఆ పదవి రాకుండా చేయడం కోసం కుల కుంపట్లు రెండు పార్టీల మధ్య వైరాన్ని సృష్టించి అక్కడితో దాన్ని ఆపాలనే ఉద్దేశంతోనే వాళ్ళు తీవ్రంగా ప్రయత్నిస్తారు కనపడతా ఉంది.
సహజంగా ఉంటాయండి. మీకు రాజకీయాలు ఎలా ఉంటుందంటే సడాలు బురద వేసేస్తే వాళ్ళు కడుక్కునే లోపల వాళ్ళకి వచ్చే అవకాశాలు చేజార్చుకుంటారు, తప్పకుండా జరుగుతాయి అన్నీ. అందుకనే చాలామంది చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు, ఎందుకు వచ్చిన గొడవరా బాబు అని. అది కూడా కుట్ర రాజకీయాలండి. ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకుల వల్ల రాజకీయం చాలా సుజావుగా సజావుగా సాగాల్సింది, ప్రజల కోణంలో జరగాల్సిన రాజకీయాలన్నీ కూడా వ్యక్తుల ఆధారంగా, వ్యక్తుల ఉన్నతి కోసం జరిగే పోరాటం, ప్రోకులాటల మీద ఆధారపడి జరుగుతున్నాయి రాజకీయాలు. ప్రయోజనాలు ప్రజా ప్రయోజనాలు కాకుండా స్వార్థ ప్రయోజనాలు ఆధారంగా జరుగుతున్నాయి కాబట్టి ఇలాంటి కుట్రలు ఉంటాయండి. ఆ కుట్రలు కూడా విజయవంతంగా దాటాలి, చాకచక్యం ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి. ఈ విషయంలో అతనికి ఏమైనా అవకాశం వస్తే ఆ అవకాశాన్ని అడ్డుకునే అడ్డుకోవడానికి ఏ శక్తికి అంత ఉండదండి ఏమీ.
అంత అవకాశం ఉండదు.
ఎందుకంటే ఆయన కూడా కష్టపడ్డాడు. ప్రజల్లో ఒక ఇమేజ్ ఉంది, ప్రజల్లో ఒక అభిమానం ఉంది వాళ్ళ పట్ల.
వాళ్ళకు కూడా పార్టీ డెఫినెట్గా మంచి ఉన్నత స్థాయి కల్పిస్తుంది. అతను కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
ఆయన ఆ సమావేశంలో మాట్లాడుతూ కూడా ఇప్పుడు వాళ్ళు కూడా సొంత చిన్నాన్నే రా పార్టీ కాదని పార్టీ మీద పార్టీ మీద తిరగబడ్డాడనే ఉద్దేశంతో దూరంగానే పెట్టారు. ఎప్పుడు దగ్గర తీయలే, కలిసిన సందర్భాలు కూడా లేవు.
నా దగ్గర తీరండి. ఇప్పుడు అలా కదండి, ఇప్పుడు అవతల వాడు మంచివాడు అనుకోండి, రాజకీయంగా వాడు పొరపాటు చేస్తే వాడిని క్షమించవచ్చు. వాడు ఉద్దేశపూర్వకంగా అంటే కొంత మానసిక ప్రవృత్తులు రకరకాలుగా ఉంటాయండి. ఇప్పుడు ఒక్కొక్కడు విపరీతంగా ప్రవర్తిస్తాడు, విపరీతంగా ప్రవర్తించిన అమాసకే పున్నానికన్నా ఒక్కొక్కడు ప్రతిరోజు అమాస పునమే. ఇప్పుడు ఉన్నాడు కదా మన ప్రతిపక్ష నేతలాగా, ఏంటండి ఆ టైపు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి అంతే. పిచ్చోళ్ళు రాళ్ళు తిరుగుతున్నారు అనుకోండి, మనం దూరంగా పోతాం, షీల్డ్ చేసుకోవాలి. అలాగని ధైర్యంగా రోడ్డు మీద రాళ్ళు ఇచ్చి కొట్టేస్తారు.
రాజకీయాల కోసం రక్త సంబంధాన్ని దూరం చేసుకున్న ఆ కుటుంబం గురించి అవాకులు చవాకులు పెట్టడం కరెక్ట్ కాదని Chintakayala Vijay గారు వీడియోలో మాట్లాడిన దాన్ని పూర్తిగా సమర్థిస్తూ, నాయకుడు అనేవాడు కార్యకర్తల కోసం అలా నిలబడితేనే కార్యకర్తలకి అండగా ధైర్యంగా ఉంటుందంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.